ఇదిలా ఉండగా విశాఖపట్నం ఎంపీ స్థానానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా డాక్టర్ శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. జిల్లా కలెక్టర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి డాక్టర్ ఏ మల్లికార్జునకు ఆమె తన నామినేషన్ను అందజేశారు. ఝాన్సీ లక్ష్మి నామపత్రాలను విశాఖ మేయర్ గొలగాని హరివెంకట కుమారి, జామి జెడ్పీసీ గొర్ల సరియు ప్రతిపాదించారు. ఝాన్సీ లక్ష్మి వెంట రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, ఆయన కుటుంబ సభ్యులు, ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, రాష్ట్ర భారీ పరిశ్రమల IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కోలా గురువులు, విశాఖ మేయర్ గొలగాని హరివెంకట కుమారి, భీమిలి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు, గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, విశాఖ దక్షిణ నియోజకవర్గ M L A Vasupalli Ganesh Kumar, S Kota M L A Kadubandi Srinivasarao, M L C Varudu Kalyani, Gajuwaka M L A Chintalapudi Venkatramaiah, Tippala Gurumurthy Reddy, రాష్ట్ర స్థాయి పలు కార్పొరేషన్ చైర్మన్లు, నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్లు జియ్యాని శ్రీధర్, సతీష్ అధిక సంఖ్యలో పాల్గొని ర్యాలీగా వెళ్లి నామినేషన్లు దాఖలు చేశారు.
ఏదైతే ఈవేళ ప్రజలకు ఒకటే జగనన్న చెప్పినది, ఏదైతే ఒక మంచి జరిగిందని మీ కుటుంబంలో అనుకుంటే నాకు ఓటు ఇవ్వండి అని. ఈరోజు నిన్న జరిగిన బస్సు యాత్రలో విశేష అపూర్వ ప్రజాదరణ, ఎక్కడ చూసినా సరే ఈరోజు తరలి వచ్చిన అటువంటి ఒక మహిళగా అవకాశం ఇచ్చి ఈరోజు స్థానికురాలికి అవకాశం ఇచ్చిన జగనన్నకి మరి ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ వీరందరినీ శాసనసభ్యులతో పాటు పార్లమెంటు అభ్యర్థిని కూడా గెలిపించి ఈరోజు జగనన్నకి ముఖ్యమంత్రిగా చేయడానికి ఈరోజు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి వారందరూ కూడా అంతే ఆశీర్వాదం రేపు ఓటు రూపంలో ఇస్తారనేది వాస్తవం. ఎందుకంటే మనది పరిపాలన రాజధానిగా విశాఖపట్నం చూడాలి. భావి మరి యువతకి భవిష్యత్తునివ్వాలంటే ఈవేళ ఒక భరోసా జగనన్న. అటువంటి దాన్ని ఈరోజు తీసుకొచ్చే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మా వంతు మేము ఖచ్చితంగా ఈవేళ విశాఖపట్నం మహానగరంగా తీర్చిదిద్దుకుంటాం. ఉపాధి ఉద్యోగ అవకాశాలతో ఇవాళ ముందు తీసుకెళ్ళాలి, ఇండస్ట్రీ రావాలి, ఇవన్నీ కా రావాలంటే జగనన్న కావాలి. తప్పనిసరిగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఇవాళ జగనన్నకు తోడుగా మేము ఉంటామని చెప్తాని స్వచ్ఛందంగా వారందరూ కూడా వచ్చి చెప్పడం పూర్తి స్థాయిలో ఇవాళ నూటికి నూరు పాలు కూడా ఇది అపూర్వ ఆదరణ. రేపు ఖచ్చితంగా జననేతగా జగనన్నే మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు.